హల్లెలూయా, స్తోత్రం. అందరూ కళ్ళు మూసుకొని దేవునికి మనము మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞత స్తుతులు రెండు చేతులు పైకెత్తి ఆ దేవా దేవునికి ఆ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్మ దైవమా, స్తోత్రం, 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 స్తోత్రం. రక్షకానికి వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గుండె చెదిరిన వారిని బాగు చేయడానికి స్తోత్రం, గాయములు కట్టుబడడానికి స్తోత్రం, అల్ఫా ఒమేగానికి స్తోత్రం, స్తోత్రం. నీ సార్వభౌమ అధికారానికై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. రాజానికి స్తోత్రం, స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. బే రోజు వస్తున్నా, ఈరోజు ఎందుకు బాధ్య? స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి. చెప్పాలి, దేవునికి స్తోత్రం చెప్పాలి.
Hallelujah, hallelujah, hallelujah. Thank you master, నీకు స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రక్షకుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. బాయ్ నాని, ఏం బాయ్? అది ఆ బాక్స్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలా దేవునికి స్తోత్రం చెప్పాలా? స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. చెప్పాలమ్మా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. ఆమేన్. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి సహాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకాటి స్థిరపరచావా. నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకాటి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, త్రియేకదేవా ఆది సంభూతుడా, త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. స్తుతి మహిమలు నీకే, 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 స్తుతి మహిమలు నీకే. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన, మార్పు లేనివాడు ఆయన, నజరేతు వాడు, నీకు నాకు చాలని దేవుడు ఆయన. Thank you master, నీకు స్తోత్రం. అబ్రహాము దేవుడు ఆయన, యాకోబు దేవుడు ఆయన, ఇస్సాకు దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. నమ్ముటని వల్ల అయితే నమ్మవానికి సమస్తము సమస్తము సాధ్యమని చెప్పిన దేవుడు ఆయన, రోషం కలిగిన దేవుడు ఆయన, సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన. ఆయన పేరు నజరేయుడైన యేసు. రిబాలా కాబా సీరా బా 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 బా. Thank you master. రిబాలా కాబా సీరా బా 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 బా. మహిమ నీకే, మహిమ నీకే, మహిమ నీకే, మహిమ నీకే. Thank you lord. నా ప్రాణమా మేలుకో, ఎక్కువనే లేచి నీ ప్రియుని. నా ప్రాణమా మేలుకో, ఎక్కువనే లేచి నీ ప్రియుని కొనియాడుమా, కీర్తించుమా, స్తుతించుమా, ప్రార్థించుమా. కొనియాడుమా, కీర్తించుమా, స్తుతించుమా, ప్రార్థించుమా. ఆయన చేసిన ఉపకారములను, ఆయన చేసిన మేలులను, ఆయన చేసిన ఉపకారములను, ఆయన చేసిన మేలులను దేనిని మరువక స్తుతించుమా, దేనిని మరువక స్తుతించుమా, కృతజ్ఞతా బలి చెల్లించుమా, కృతజ్ఞతా బలి చెల్లించుమా. నా ప్రాణమా మేలుకో, ఎక్కువనే లేచి నీ ప్రియుని.
దయా దాక్షిణ్య పూర్ణుడే యెహోవా, కోపించువాడు కాడు దీర్ఘశాంతుడు. దయా దాక్షిణ్య పూర్ణుడే యెహోవా, కోపించువాడు కాడు దీర్ఘశాంతుడు. కృపా సమృద్ధి గలవాడు వ్యాజ్యమాడు వాడు కాడు. కృపా సమృద్ధి గలవాడు వ్యాజ్యమాడు వాడు కాడు. నీతి క్రియలు జరిగించు దేవుడు, నీతి క్రియలు జరిగించు దేవుడు. నా ప్రాణమా మేలుకో, నా ప్రాణమా మేలుకో. Thank you Lord Jesus. Hallelujah, hallelujah. మహిమ నీకే ప్రభువా, ఘనత నీకే యేసయ్యా. నీ నామమే కొనియాడబడును గాక తండ్రి. ఓ జీవదాత, ఓ ఎల్ షడ్డాయ్, మహిమ కలిగిన దేవుడవు నాయన, మహిమ కలిగిన దేవుడవు నాయన. అగ్ని అభిషేకమా, అగ్ని అభిషేకమా. రీ బా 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 బా. Thank you master. రీకా బాలా సీరా బా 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 బా. మహిమ నీకే యేసయ్యా, యేసయ్యా. పిలవండి యేసయ్యని, పిలవండి. నేను రోషం కలిగిన దేవుడిని చెప్తున్నాడు ఆయన. నేను తప్ప వేరొక దేవుడు లేడని చెప్తున్న దేవుడు ఆయన. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యములో ప్రవేశించలేడు. యేసయ్య మాట్లాడుతున్నాడు నీతో. రీ బా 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 బా. యేసు, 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 జీసస్, జీసస్. రీ బా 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 బా. స్వస్థ కలుగును గాక నాయన, విడుదల కలుగును గాక నాయన, అద్భుతాలు జరుగును గాక నాయన, ఆశ్చర్యకరాలు జరుగును గాక నాయన. నీ వాక్కు బయలుపెడుతున్నప్పుడు ప్రభా అనేకులు బాగు చేయను గాక నాయన, విడిపించుదురు గాక నాయన. ప్రతి సాతాను కాడు విరగొట్టబడును గాక నాయన, ప్రతి విరోధపు కాడు విరగొట్టబడును గాక నాయన. ఓ లార్డ్ జీసస్. రీ బా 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 బా. హల్లెలూయా.
హల్లెలూయా. అగ్ని అభిషేకమా, అగ్ని అభిషేకమా, పరిశుద్ధాత్మ గాలి, పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని రగులు కొనుగాక, ఆవరించునుగాక. అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని. ప్రకృతిని శాసించగలిగిన దేవుడు ఆయన, చరిత్రను తిరగరాసిన దేవుడు ఆయన. ఆరాధించు, ఆ దేవుడిని ఆరాధించు, ప్రభుని ఆరాధించు. ఆయన నామానికి మహిమ చెల్లాలి. వ్యాధిగ్రస్తులు ముడుతున్న దేవుడు ఆయన, రోగుల్ని స్వస్థపరుస్తున్న దేవుడు ఆయన, బంధకాలను జడిపిస్తున్న దేవుడు ఆయన. ప్రతి కాడు విరిగిపోతుంది, ప్రతి కాడు విరిగిపోతుంది ఆయన నామములో, యేసు నామములో, యేసు నామములో విడుదల. Yes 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 yes. Amen, amen, amen. నా ప్రాణము మేలుకో, ఎక్కువనే లేచి నీ ప్రియుని, ఎక్కువనే లేచి నీ ప్రియుని. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు. మీరు మా మధ్యలో ఉన్నారు ప్రభు యేసు ప్రభు. అయ్యా, మీరు మా మధ్యలో ఉన్నారు ప్రభు యేసు ప్రభు. మీరు ఆత్మస్వరూపిగా సంచరిస్తున్నారు తండ్రి. ఓ ఆత్మస్వరూపిగా సంచరిస్తున్నారు తండ్రి. మాట్లాడబోతున్న దేవుడు నాయన, పలకరించబోతున్న దేవుడు నాయన, దర్శించబోతున్న దేవుడు నాయన, ఈ పరిచయను ముందుకు తీసుకోబోతున్న దేవుడు నాయన, విస్తరింప చేయబోతున్న దేవుడు నాయన, నలుదిశలు వ్యాపింపజేస్తున్న దేవుడు నాయన. ఓ ఆల్మైటీ గాడ్, నీకు స్తోత్రాలు వేస్తున్నాను తండ్రి. ఎల్ షడ్డాయ్, నీకు స్తోత్రాలు వేస్తున్నాను తండ్రి. సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రం నాయన. నాలో ఉన్న దేవుడు నాయన, నాతో ఉన్న దేవుడు నాయన, మాలో ఉన్న దేవుడు నాయన, మా మధ్యలో ఉన్న దేవుడు అయ్యా, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి.